ముందు వీడియోలో సంజీవకం యుద్ధానికి సిద్ధమని చెప్పింది. ఆ మాట విని దమనకం తనలో వీడికి చాలా బలముంది, పదునైన కొమ్ములు ఉన్నాయి, అదృష్టం కలిసి వస్తే నా యజమాని యుద్ధంలో వీడు చంపినా చంపొచ్చు. అలా ఎప్పుడూ జరగకూడదు. అందుచేత వీడి ఆలోచన యుద్ధం నుంచి మారేటట్టు చెయ్యాలి అనుకుని పైకి, మిత్రమా, అవతలవాడి బలం ఎంతుందో తెలుసుకోకుండా యుద్ధానికి దిగి లాభం లేదు. నీలాంటి ఎద్దు పింగళకం లాంటి సింహంతో నేరుగా పోరాడి గెలవడం ఎలా సాధ్యమవుతుంది? దానికి బలవంతులు, తెలివైన వాళ్ళ సహాయం ఉండాలి. పూర్వం ఉల్లంకిపిట్ట అలాగే కదా సముద్రాన్ని గెలవగలిగింది అంది. ఏమిటా కదా అని సంజీవకం దమనకాన్ని అడిగింది. దమనకం ఇలా చెప్పింది. ఒక పెద్ద సముద్రం ఒడ్డున ఉల్లంకి పిట్టల జత ఉండేది. ఆడపిట్ట గర్భంతో ఉండి గుడ్లు పెట్టడానికి మంచి చోటు చూడమని తన భర్తను అడిగింది. మనం ఉంటున్న ఈ సముద్రపు ఒడ్డునే గుడ్లు పెట్టు, ఇక్కడ మనం చాలా కాలం నుండి ఉంటున్నామంది మగపిట్ట. వద్దు వద్దు, సముద్రం చాలా దగ్గరలో ఉంది. సముద్రం పొంగినప్పుడు నా గుడ్లు కొట్టుకుపోవచ్చు అంది ఆడపిట్ట. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. పిచ్చిదానా, సముద్రం నాకు అన్యాయం చేయడానికి ధైర్యం చేయలేదు. దానికి నా శక్తి తెలుసు. ఎన్నో చేపలు, ఇతర ప్రాణులు తనలో సంతోషంగా బతుకుతుండగా సముద్రం అలాంటి పని ధైర్యం చేసి చేయగలదా అంది మగపిట్ట. ఆడపిట్టకు తన భర్త బలం తెలుసు కాబట్టి అలా గొప్పలు చెప్పుకొని నవ్వుల పాలు కాకు. నీకు ఉన్న బలం ఎంతో తెలియదా? ఇలా ఎక్కువగా మాట్లాడడం వల్లనే కదా తాబేలు నాశనమైంది అంది. ఏమిటా కదా అని మగపిట్ట అడిగింది. ఒక చెరువులో కంబుగ్రీవం అనే తాంబేలు ఉండేది. దానితో సంకటం, వికటం అనే రెండు కొంగలు స్నేహంగా ఉండేవి. కొంతకాలానికి నీరెండిపోవడం వలన చెరువు ఎండిపోసాగింది. అందుచేత కొంగలు మరొక చెరువుకు మారాలని అనుకుని ఆ విషయం తమ స్నేహితుడైన తాబేలుతో చెప్పాయి. మీకన్నా నేను ఎక్కువగా నీటిలో బతుకుతాను. నన్ను కూడా ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకుపోయే మార్గం చూ.